Hi everyone, welcome back to our channel Venimaws Official. Hope everyone is doing good. మీ అందరికీ pf అంటే ఏంటి తెలుసు కదండి. provident fund అంటే మనం ఏజ్ అయిపోయిన తర్వాత లేదా ఏజ్లో ఉన్నప్పుడు జాబ్ చేస్తూ సో మన శాలరీ నుంచి కొంత అమౌంట్ కట్ చేసుకునేసి దాన్ని pf ఇన్వెస్ట్ చేసుకునేసి మన ఏజ్ అయిపోయిన తర్వాత ఆ అమౌంట్ తీసుకునేసి దాన్ని మనం సేఫ్గా పెట్టుకుంటాము, లేదా మనం దేనికైనా యూజ్ చేసుకుంటాము. ఎందుకంటే రిటైర్మెంట్ తర్వాత యూజ్ అయ్యే అమౌంట్ కాబట్టి pf ఫండ్ అంటారు దాన్ని. కానీ ఒక వృద్ధ దంపతులకి రీసెంట్గా ఆల్మోస్ట్ ఒక వన్ క్రోర్ రూపీస్ వరకు వాళ్ళు pf అమౌంట్ ఉంటే ఆ pf అమౌంట్ని సైబర్ క్రైమ్స్ వాళ్ళు ఎలా కొట్టేశారు, వాళ్ళ ద్వారా ఎలా అమౌంట్ కొట్టేశారు, వాళ్ళు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది సైబర్ క్రైమ్స్ వాళ్ళకి, సో ఆ డీటెయిల్స్ అన్ని ఈరోజు మీకు నేను చెప్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సో అందరికీ తెలుస్తుంది మనం ఎలా జాగ్రత్తగా ఉండాలి అనేసి. రియల్గా అసలు pf ఆఫీస్ నుంచి మీకు కాల్ చేస్తారా? ఒకవేళ కాల్ చేస్తే ఏం చెప్తారు, ఏమడుగుతారు మిమ్మల్ని? మీకు ఇవన్నీ ఎప్పుడైనా తెలుసా? ఈరోజు తెలుసుకోండి. సి ఫస్ట్ మనము సైబర్ క్రైమ్ ద్వారా వాళ్ళు ఎలా అమౌంట్ పోగొట్టుకున్నారు సైబర్ ఫ్రాడ్స్టర్స్ చేతిలోంచి ఈ వృద్ధ దంపతులు అని చెప్పి చెప్తాను. తర్వాత మీకు ఫస్ట్ నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ కూడా ఇస్తాను అనమాట. అంటే ఫస్ట్ ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు ఆల్మోస్ట్ డాక్టర్స్ అనమాట. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ ఇయర్స్ కానివ్వండి ఏమో సర్వీస్ చేసి రిటైర్మెంట్ అయిన తర్వాత ఆ ఒక వన్ క్రోర్ రూపీస్ వరకు వాళ్ళ provident fund అనేది వాళ్ళ అకౌంట్ లో ఉంది, వాళ్ళు అట్లా సేవ్ చేసుకుని పెట్టుకో ఉన్నారు. ఇక్కడ ఏమైందంటే సో ఒకసారి ఆ సైబర్ క్రైమ్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మేము ఆ ప్రావిడెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఫోన్ చేస్తూ ఉన్నాము, మీకు provident fund ఇంత ఉంది మీ అకౌంట్లో, మీ అకౌంట్ ఎంత అమౌంట్ ఉంది కాబట్టి మీకు మంత్లీ మంత్లీ ఎంత అమౌంట్ వస్తుంది. సో మీకు మంత్లీ మంత్లీ అమౌంట్ ఇంకా ఎక్కువ రావాలి అంటే, అంటే ఇప్పుడు మీరు ఒక కోటి రూపాయలు పెట్టుకున్నారు అనుకోండి, నెలకు ఒక లక్ష రూపాయలు వస్తుంది అనుకోండి provident fund మంత్లీ, మీకు ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ వస్తుంది. ఆ ఎక్స్ట్రా అమౌంట్ రావాలంటే మీరు కొంత అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి వాళ్ళకి కాల్ చేస్తున్నారు అనమాట. సో అలా కాల్ చేసినప్పుడు ఏమైందంటే వీళ్ళు ఆల్మోస్ట్ సిక్స్టీ ప్లస్ ఉంటారు కాబట్టి ఆ ఓల్డ్ ఏజ్ కాబట్టి వాళ్ళ కొడుకులు కానివ్వండి కూతురు కానివ్వండి సరౌండింగ్స్లో ఎవరు లేరన్నమాట. వాళ్ళు అక్కడ డిఫరెంట్ వేరే కంట్రీస్లోకి వెళ్ళి వర్క్ చేసుకుంటూ ఉన్నారు. సో ఏమో మనకు తెలియదు కదా ప్రజెంట్ జనరేషన్లో ఎటువంటి కూడా ఉన్నాయేమో అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మనకి నార్మల్గా చిన్న ఆశ ఉంటుంది కదండి, ఆశ కదా అత్యాశ ఉంటుంది కదా. సో అత్యాశ పోయేసి ఓకే కొంత అమౌంట్ వేస్తే మనకి ఎక్స్ట్రా అమౌంట్ వస్తుందేమో అన్నదాంతో వాళ్ళు అడగంగానే ఫస్ట్ ఏం చేస్తున్నారంటే ఆ కోటి రూపాయలకి ఇంకో ఫిఫ్టీ ల్యాక్స్ వేస్తే ఎక్స్ట్రా అమౌంట్ వస్తుందని చెప్పేసి ఒక ఫిఫ్టీ ల్యాక్స్ వేసేసినారు. చేసింది pf డిపార్ట్మెంట్ కాల్ చేసినామని చెప్పారు, ప్రూఫ్ నీట్గా క్లియర్గా చెప్పారన్నమాట. మీ దాంట్లో ఇంత అమౌంట్ ఉంది ఇలా ఉంది అని చెప్పేసి నీట్గా చెప్పినారు కాబట్టి వాళ్ళు అంతా నమ్మేసి డీటెయిల్స్ అన్ని తెలుసుకున్నారు కాబట్టి ఓకే నిజంగా pf డిపార్ట్మెంట్ నుంచి కాల్ చేస్తున్నారేమో అని చెప్పేసి ఒక ఫిఫ్టీ ల్యాక్స్ అమౌంట్ ఇనిషియల్ గా వేసేసి, సో ఇలా ఒక ఫిఫ్టీ ల్యాక్స్ వేసిన తర్వాత మళ్ళీ సైబర్ వాళ్ళు తెలుసు కదండి మీకు సైబర్ క్రైమ్ చేసే వాళ్ళు ఎలా ఉంటారు, సో వాళ్ళు మనల్ని ఈజీగా వదిలిపెట్టమంటారు. ఒకసారి మనం నమ్మి వాళ్ళకి అమౌంట్ వేయడం స్టార్ట్ చేసినాము అంటే మన దగ్గర అకౌంట్ లో ఉన్న అమౌంట్ మొత్తం ఖాళీ చేసేంత వరకు వాళ్ళు వదలరు. ప్లస్ మనము అట్లాగే బిహేవ్ చేస్తాం, ఎందుకంటే ఒక రూపాయి ఇస్తే ఇంకో రూపాయి వస్తుంది అట్టేస్తే ఏం చేస్తామంటే మన దగ్గర ఉన్న మొత్తం పెట్టేస్తాం ఫస్ట్.
సో అట్లా అత్యాశ పోయి మన అమౌంట్ అనేది లాస్ అవుతూ ఉంటాం అనమాట. సో వీళ్ళు కూడా అంతే చేసినారు, ఒక ఫిఫ్టీ ల్యాక్స్ వేసినారు ఫస్ట్. తర్వాత సైబర్ క్రైమ్ వాళ్ళు ఫోన్ చేసి లేదు మేడం ఇంకా ఛార్జెస్ పడుతుంది మీకు, ఎక్స్ట్రా ఛార్జెస్ పడుతుంది, ఇన్కమ్ ట్యాక్స్ ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ అని చెప్పేసి మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి ఇంకొక ఫిఫ్టీ ల్యాక్స్ వేసుకున్నారు. సో ఇలాగా టోటల్ వాళ్ళ దగ్గర నుంచి త్రీ క్రోర్స్ వరకు లూట్ చేసినారు అనమాట. అంటే ఆబ్వియస్లీ సిక్స్టీ ఇయర్స్ పైన ఉండే వాళ్ళ దగ్గర త్రీ క్రోర్స్ ఎలా ఉంటుందంటే ఆబ్వియస్లీ వాళ్ళు డాక్టర్స్ సంపాదించి ఉంటారు, వాళ్ళ దగ్గర ఉందేమో తెలియదు. మొత్తానికి వాళ్ళ అకౌంట్ లో ఉన్న త్రీ క్రోర్స్ వరకు మొత్తము ఖాళీ చేసేసినారు. సో ఖాళీ చేసిన తర్వాత వాళ్ళు రియలైజ్ అయింది ఏంటంటే అబ్బో మనం ఇక్కడ లాస్ అయిపోయినాము, ఆ సైబర్ క్రైమ్ లో మన అమౌంట్ అంతా కొట్టేసినారు వీళ్ళు, మనకి ఏం చేయాలి అని తెలియక అప్పుడు వెళ్ళి సో మన సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ లో కంప్లైంట్ చేసినారు. సో సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ లో కంప్లైంట్ చేయడానికి ముందు కూడా ఆ సైబర్ క్రైమ్ చేసిన వాళ్ళు ఏం చేసినారంటే వాళ్ళని బెదిరించారన్నమాట. మీరు ఇన్కమ్ ట్యాక్స్ కి పే చేయకుండా అమౌంట్ పెట్టుకున్నారు అది ఇదని చెప్పేసి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర అమౌంట్ తీసుకోవడం కూడా జరిగింది. అంటే ఇనిషియల్ గా ఫిఫ్టీ ల్యాక్స్ గా తీసుకుంది ఫస్ట్, తర్వాత ఇంకో ఫిఫ్టీ ల్యాక్స్ ఫీజు అని చెప్పి అదని చెప్పి తీసుకున్నారు. కానీ టోటల్ త్రీ క్రోర్స్ రూపీస్ వాళ్ళ దగ్గర కొట్టేయాలంటే వాళ్ళు ఏదో విధంగా బెదిరించో మభ్యపెట్టో చేయాలి కదా. సో అలా బెదిరించడం కూడా జరిగిందనమాట. కానీ ఫైనల్ గా వీళ్ళు మూడు కోట్లు లాస్ అయిన తర్వాత ఓకే మనం లాస్ అయినాము, మనం ఖచ్చితంగా సైబర్ క్రైమ్ లో అమౌంట్ కోల్పోతున్నామని చెప్పేసి ఇమీడియట్ గా వెళ్ళి సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ లో కంప్లైంట్ చేస్తే సో సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారు, అప్పటికప్పుడు ఆ ఫండ్స్ ఎక్కడికి వెళ్ళి ఏంటి మొత్తం ఎంక్వైరీ చేసి ఇమీడియట్ గా ఆ బ్యాంక్ అకౌంట్స్ వాటిని హోల్డ్ లో పెట్టేసిన ద్వారా వాళ్ళ అమౌంట్ అఫ్ కోర్స్ మూడు కోట్లు వెనక్కి రాకపోవచ్చు, కానీ ఎంతో కొంత కొంచెం వెనక్కి వచ్చింది. ఎందుకంటే ఓల్డ్ ఏజ్ వాళ్ళు కాబట్టి కొంచెం వెనక్కి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ప్లస్ అమౌంట్ ఎక్కువ కాబట్టి సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ కూడా కొంచెం ఫాస్ట్ గా సీరియస్ గా ఆ కేసుని వాకప్ చేసి ఇమీడియట్ గా అమౌంట్ వచ్చేలా చేశారు. సో ఇలా పాపం ఆ వృద్ధ దంపతులకాన్ని మూడు కోట్ల వరకు అమౌంట్ లాస్ అయ్యారన్నమాట. మనం కూడా గుర్తుపెట్టుకోవాలండి, ఇటువంటి ఎక్కువ జరుగుతా ఉన్న ఈ మధ్య సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంతో హెల్ప్ చేస్తున్నారు మనకి అమౌంట్ రీఫండ్ తెచ్చుకోవడానికి, పోయిన కోల్పోయిన అమౌంట్ ని. బట్ ఎన్నోసార్లు మనకి ఎడ్యుకేట్ చేస్తూ ఉన్నారు, మనం జాగ్రత్తగా ఉండాలి, అమౌంట్ కోల్పోకూడదు ఇటువంటి వాటి విషయాల్లో. సైబర్ క్రైమ్ వాళ్ళు ఎలాగైనా చేస్తారు మనల్ని, అంటే ఇది ఆ మోసాలలో సైబర్ క్రైమ్ మోసాల వేరే అనే రీతిలో చేస్తూ ఉన్నారన్నమాట ఈ సైబర్ క్రైమ్స్ వాళ్ళు. సో మనం చాలా జాగ్రత్తగా ఉండాలంటే, ఎందుకంటే ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది కాబట్టి ఏదో విధంగా మన దగ్గర అమౌంట్ కొయ్యడానికి ట్రై చేస్తూ ఉంటారన్నమాట. సో మనము కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అండ్ నేను మీకు ఫస్ట్ చెప్పా కదండి, pf డిపార్ట్మెంట్ నుంచి మీకు కాల్ చేస్తారా అంటే యాక్చువల్గా ఏం జరుగుతుందంటే pf డిపార్ట్మెంట్లో నార్మల్గా వాళ్ళకి ఒక సర్వీస్ సెక్షన్ ఉంటుందండి. సర్వీస్ సెక్షన్లో కస్టమర్ సర్వీస్ సెక్షన్ అని చెప్పేసి ఉంటుందన్నమాట. మనం ఎప్పుడన్నా pf బ్రాంచ్కి వెళ్ళామనుకోండి, సో ఆ pf బ్రాంచ్లో ఏం చేస్తారంటే మనకి ఎటువంటి క్వైరీస్ ఉన్నా ఫస్ట్ మనం కస్టమర్ సర్వీస్ ఉంటుంది అక్కడ. సో ఆ సెంటర్ దగ్గరికి వెళ్తే ఫస్ట్ వాళ్ళని అప్రోచ్ అయితే మన డిపార్ట్మెంట్లో మనకి ఎటువంటి పని ఉన్నా కానీ వాళ్ళు వాళ్ళు అక్కడికి పంపించి మన అవసరం మొత్తం తీరేలాగా హెల్ప్ చేస్తారన్నమాట. సో అట్లాగే ఆ సర్వీస్ చేసే వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే, మనం ఎప్పుడైతే pf అమౌంట్ మేబీ మనం ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ దాటిన తర్వాత మనకి pf అమౌంట్ వస్తుంది కదా మనం జాబ్ చేస్తుంటే, సో ఆ pf అమౌంట్ మనకి వాళ్ళు కాల్ చేసి మీ అకౌంట్లో ఇంత అమౌంట్ ఉంది, సో దాన్ని మీరు మొత్తం విత్డ్రా చేసుకుంటారా, లేకపోతే మంత్లీ మంత్లీగా మీకు లైక్ అకౌంట్లో పడేలాగా శాలరీ లాగా చెక్ చేసుకుంటారా, మీకు ఎటువంటి డీటెయిల్స్ కావాలి, ఎలా చేసుకుంటారని చెప్పేసి మనకు కాల్ చేస్తారండి. వాళ్ళు కాల్ చేస్తారు, కానీ మన దగ్గర నుంచి ఎప్పుడు కూడా ఒక రూపాయి కూడా తీసుకోరు. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే pf డిపార్ట్మెంట్ నుంచి కాల్ చేసినా మీరు అమౌంట్ ఏంటంటే మాత్రం అది ఖచ్చితంగా ఫ్రాడ్.
వీళ్ళు ఎప్పుడు కూడా pf డిపార్ట్మెంట్ నుంచి కాల్ చేసి మీ డీటెయిల్స్ మొత్తం షేర్ చేస్తారు కానీ మీకు చెప్తారు కానీ అమౌంట్ అయితే అడగరు. ఒకవేళ అడిగితే మాత్రం ఫస్ట్ వాళ్ళు మీరు డిస్కనెక్ట్ చేసి మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయండి, లేదా one nine three zero call చేసి ఇమీడియట్గా మీకు వచ్చిన కన్సర్న్ని రైజ్ చేయండి. ఇలా మీకు కాల్ చేసినప్పుడు లైక్ pf డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు మీకు క్లియర్గా చెప్తారన్నమాట, మీ అకౌంట్లో ఎంత అమౌంట్ ఉంది, మీకు ఫుల్ విత్డ్రా చేసుకుంటారా లేకపోతే మంత్లీనా, ఏ ఆప్షన్ ఎంచుకుంటారా ఏంటి, ఒకసారి మీరు వచ్చి ఇక్కడ కనపడండి డిపార్ట్మెంట్ దగ్గర, ఆటోమేటిక్గా మీకు మీకు ఎటువంటి హెల్ప్ కావాలో మేము చేస్తామని చెప్పేసి చెప్తారు. అంతేగాని అమౌంట్ మాత్రం అడగరు. ఇది దయచేసి గుర్తుపెట్టుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సో అందరికీ తెలుస్తుంది మనం ఎలా జాగ్రత్తగా ఉండాలో మన అమౌంట్ వరకు. Thank you for watching.